అందరికీ నమస్కారం. నా పేరు గంజాం శ్రీలక్ష్మి ఆద్య. ఇప్పుడు నేను పోతన భాగవతంలో నుంచి ఒక పద్యాన్ని చెప్పబోతున్నాను. హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు సంశయము పని లేదు. ఆ హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశ పావన వింటే. ఇప్పుడు నేను విఖనస మహర్షి కథ చెప్పబోతున్నాను. పూర్వం భూలోకంలో ఉన్న మానవులందరికీ సృష్టికర్త అయిన ఆ శ్రీహరిని దర్శించుకోవడానికి కఠోరమైన తపస్సు, ధ్యానం ద్వారా మాత్రమే అవకాశం ఉండేది. ఆ సమయంలో చాలామంది మానవులు ఆ కఠోరమైన తపస్సు చేయలేక ఎన్నో కష్టాలు పడుతూ ఉండేవాళ్ళు. ఆ సమయంలో భూలోకానికి వచ్చిన నారదుడు ప్రజల కష్టాలు చూడలేక తన తండ్రి గారు అయిన బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి ఇలా చెప్తారు. తండ్రి, భూలోకంలో మానవులు ఆ కఠోరమైన తపస్సు చేయలేక ఎన్నో కష్టాలు పడుతున్నారు. మీరే ఏదో ఒక సలహా చెప్పండి తండ్రి అని అడగగా బ్రహ్మదేవుడు ఇలా చెప్తారు. దీనికి సలహా మనం ఆ శ్రీహరినే అడుగుదాము అని చెప్పగా సమస్త దేవతలందరూ కలిసి వైకుంఠానికి వెళ్ళి అక్కడ ఉన్న లక్ష్మీనారాయణులకు నమస్కరించి ఇలా చెప్తారు. స్వామి, భూలోకంలో మానవులు కఠోరమైన తపస్సు చేయలేక ఎన్నో కష్టాలు పడుతున్నారు. మీ దగ్గరికి చేరుకోవడానికి ఏదో ఒక సులభమైన మార్గం చెప్పండి తండ్రి అని అడగగా విష్ణుమూర్తి ప్రసన్నుడై ఇలా చెప్తారు. నేను భూలోకంలో విగ్రహ రూపంలో అవతరిస్తాను. మీ ఎవరైతే నాకు గుడిలో ప్రతిష్ఠించి పూజలు చేస్తారో వాళ్ళకి ఉన్న పాపాలన్నీ పోయి మోక్షం లభిస్తుంది అని చెప్తారు. అట్లాగే నా ఆలయ నిర్మాణాన్ని, నా విగ్రహ నిర్మాణాన్ని, నా పూజా విధానాన్ని మీలోనే ఎవరో ఒకళ్ళు రచించండి అని చెప్పగా దేవతలందరూ ఇలా అంటారు. స్వామి, మీ ఆలయ నిర్మాణాన్ని, మీ విగ్రహ నిర్మాణాన్ని, మీ పూజా విధానాన్ని రచించేంత శక్తి మాకు లేదు స్వామి, మీరే ఏదో ఒక ఉపాయం చెప్పండి అని అడగగా విష్ణుమూర్తి ఇలా చెప్తారు. విష్ణుమూర్తి మనసులో నుంచి తన అంశగా ఒక మహర్షిని సృష్టిస్తారు. ఆయనే విఖనస మహాముని. శ్రవణే శ్రావణే శుక్ల పూర్ణిమా సోమవాసరే సింహలగ్నే చ సంయుక్తే భజే నైమిషమాగతం. శ్రావణ మాసం పౌర్ణిమ శ్రవణ నక్షత్రం రోజు విఖనస మహర్షి నైమిషారణ్యం అనే ఊరిలో కొలువయ్యారు.
అట్లాగే భృగు, అత్రి, కశ్యప, మరీచి అనే నలుగురు మహర్షులకు స్వామివారి ఆలయాన్ని ఎలా నిర్మించాలి, స్వామివారి విగ్రహాన్ని ఎలా నిర్మించాలి, స్వామివారికి ఉత్సవాలు ఎలా చేయాలి, స్వామివారికి అభిషేకాలు ఎలా చేయాలి అనే ప్రతి విషయాన్ని బోధించారు. వాళ్ళు దాని తర్వాత తరానికి తరానికి బోధిస్తూ మనందరికీ తెలియింపజేశారు. ఇప్పటికి కూడా తిరుమల దివ్యక్షేత్రంలో విఖనస మహర్షి చెప్పినట్టు బ్రహ్మోత్సవాలు, అభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. ఓం నమో వెంకటేశాయ. నమస్కారం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు గోవర్ధనం శ్రీధన్వి. నేను ఇప్పుడు గజేంద్ర మోక్షం నుంచి ఒక పద్యాన్ని చెప్తున్నాను. ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణంబెవ్వడు అనాది మధ్య లయుండెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు వాని నాత్మభవుని ఈశ్వరుని నే శరణంబు వేడదన్. నేను ఇప్పుడు 5 రకముల ఆలయముల గురించి చెప్తున్నాను. స్వయం వ్యక్తాలయము, దివ్యాలయము, ఆర్షాలయము, పౌరాణికాలయము, మానుషాలయము. నేను ఇప్పుడు 5 ఆలయాలలోని విగ్రహముల గురించి చెప్తున్నాను. ధ్రువమూర్తి, కౌతుకమూర్తి, ఉత్సవమూర్తి, స్నపనమూర్తి, బలిమూర్తి. ధన్యవాదాలు.
విన్నారు కదండి గురువుగారు, చిన్నారులు పఠించిన శ్లోకం, దాని మీద మీ వివరణ ఇవ్వండి.
చిరంజీవి ఆద్య మరియు శ్రీధన్వి ఇద్దరూ కూడా చక్కగా భాగవతంలో ఉండేటువంటి పద్యాలని, విశేషించి ఆద్య ఈ రోజున భాగవతంలో ఉండేటువంటి పద్యం హరిమయము విశ్వమంతయు అంటూ శ్రీహరి ఎవరైతే ఉన్నారో వేదవేద్యుడు, ఆ స్వామి విశ్వమంతా కూడా దాగి ఉన్నాడు అని చెప్తూనే, మరి విశ్వమంతా దాగి ఉన్నటువంటి ఆ భగవంతుడు మన ముందు ఉన్నాడు, వెనకాతల ఉన్నాడు, ఇరుప్రక్కల ఉన్నాడు, కింద ఉన్నాడు, పైన ఉన్నాడు. మనలో కూడా దాగి ఉండేటువంటి ఆ పరమాత్మని మనం అర్చించాలి అనుకుంటే ఎటు తిరిగి అర్చించాలి, ఎలా అర్చించాలి? సర్వత్రా వ్యాపించి ఉండేటువంటి ఆ భగవంతుణ్ణి అర్చించడానికి ఒక రూపం అంటూ మనకు కావాలి కదా. లేకపోతే సామాన్య మానవులమైనటువంటి మనం సర్వవ్యాపి అయినటువంటి ఆ భగవంతుడికి ఆరాధన చేయలేం. అందుకే ఆ పద్యాన్ని చెప్తూనే భగవంతుడు అర్చావతార రూపంలో వచ్చినటువంటి ఘట్టాన్ని విఖనో మునీంద్రుల వారి యొక్క చరితముతో చక్కగా తెలియజేసింది. విఖనో మునీంద్రుల వారు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క హృదయము నుండి ఉద్భవించినటువంటి వారు. ఆ మునీంద్రుల వారు నైమిషారణ్యంలో ఆవిర్భవించి ఎంతో చక్కనైనటువంటి భగవంతుడి యొక్క అర్చావతార వైభవాన్ని, అర్చావతార ఆరాధనను కూడా మనకు గొప్పగా తెలియజేసినటువంటి మహర్షి. ఆ మహర్షి యొక్క ఉపదేశానుసారమే ఈ రోజుటికి కూడా తిరుమల దివ్యక్షేత్రంలో, కలియుగ వైకుంఠంలో ప్రతి ఒక్క ఆరాధన కూడా వికనోమునీంద్రుల వారి యొక్క ఉపదేశానుసారమే జరుగుతూ ఉండడం కూడా ఎంతో గొప్ప విశేషం. మరి అటువంటి వికనోమునీంద్రుల వారి యొక్క చరితమును కూడా చిన్నారి ఆద్య చాలా చక్కగా తెలియజేసింది. అదేవిధంగా చిన్నారి శ్రీధన్వి ఎంతో గొప్పగా భాగవతంలోని పద్యాన్ని ఎవ్వని చేజనించు, ఒక విశేషమైనటువంటి పద్యం అది. భగవంతుడి యొక్క తత్వాన్ని తెలియజేస్తుంది. ఆ పద్యములో ఉండేటువంటి తత్వానుగుణంగానే చాలా చక్కనైనటువంటి విషయాన్ని పిల్లవాడు ఈ రోజున మనకు తెలియజేశాడు. ఏమిటి అని అంటే, మనం అందరం కూడా ఆలయాలకు వెడుతూ ఉంటాం. మనం వెళ్ళేటువంటి ఆలయాలు ఎటువంటి ఆలయమో మనకు తెలుసునా? ఏమో అదేమిటండి, ఆలయం అంటే ఆలయమే కదా, మళ్ళీ అందులో ఎటువంటి ఆలయం అనేటువంటి ప్రశ్న ఏమిటి అంటే, ఇక్కడే చాలా గమ్మత్తైనటువంటి విషయాన్ని మనకు మహర్షులు తెలియజేశారు. ఆలయాలు 5 రకాలుగా ఉంటాయి. స్వయం వ్యక్త ఆలయము, దివ్య ఆలయము, ఆర్ష ఆలయము, ఈ విధంగా 5 రకాలు చెప్పారు. స్వయం వ్యక్తము అంటే భగవంతుడు తానే స్వయంగా వెలిసినటువంటి క్షేత్రం, అంటే తిరుమల దివ్యక్షేత్రం. తిరుమల దివ్యక్షేత్రంలో స్వామిని ఏ దేవతలు ప్రతిష్ఠించలేదు, ఏ మహర్షులు ప్రతిష్ఠించలేదు, ఏ మానవులు కూడా ప్రతిష్ఠించలేదు. స్వామి స్వయం వ్యక్తంగా అక్కడ వెలిశాడు. అలా ఆలయాలలో 5 రకాల ఆలయాలలో మొట్టమొదటి ఆలయం స్వయం వ్యక్త ఆలయం, ఇది తిరుమల. అదేవిధంగా దేవతలు ఏ క్షేత్రంలో అయినా ప్రతిష్ఠిస్తే ఆ ఆలయాన్ని దివ్యాలయము అంటారు. మహర్షులు గనక ప్రతిష్ఠ చేస్తే ఆ ఆలయాన్ని ఆర్ష ఆలయము అని అంటారు. పురాణ ప్రసిద్ధి పొందినటువంటి, పురాణములలో కొనియాడబడినటువంటి ఆలయం అయితే దానిని పౌరాణిక ఆలయము అంటారు. మన మన గ్రామాలలో మనందరం కూడా భక్తి ప్రపత్తులతో ప్రతిష్ఠించుకున్నటువంటి ఆలయాన్ని మానుష ఆలయము అని అంటారు. ఈ ఆలయాలలో ఒక వివేకం కూడా ఉన్నది. మానుష ఆలయము యొక్క ఫల పరిధి ఆ గ్రామం వరకు ఉంటుంది. ఇలా పెంచుతూ పెంచుతూ వెడితే ఎక్కడైతే స్వయం వ్యక్త ఆలయం ఉన్నదో ఆ ఆలయంలో చేసేటువంటి ఆరాధన ఒక గ్రామానికో రాష్ట్రానికో దేశానికో కాదు, యావత్ విశ్వమంతా కూడా అక్కడ జరిగే ఆరాధన ఫలాన్ని ఇస్తుంది అని మహర్షుల యొక్క వచనం. అటువంటి గొప్ప స్వయం వ్యక్త క్షేత్రం మన తిరుమల దివ్యక్షేత్రం. వాటితో పాటుగా ఆలయంలో ఉండేటువంటి విగ్రహములను గురించి కూడా తాను చెప్పాడు. ధ్రువ, కౌతుక, ఉత్సవ, స్నపన, బలి అని 5 రకాల విగ్రహాలు ఉంటాయి. ఈ విషయం కూడా మనకు తెలియదు, చాలా మందికి తెలియదు. మనం వెడతాం ఆలయానికి వెళ్ళి భగవంతుని నమస్కారం చేసుకుంటాం, చక్కగా దర్శనం చేసుకుంటాం, వచ్చేస్తాం. కానీ మనం నమస్కరించినా దర్శించుకున్న ఆ విగ్రహము ఏ విభాగానికి చెందిందో మనకు తెలుసునా? అదొక వివేక జ్ఞానం. గర్భాలయంలో ఉండేటువంటి విగ్రహాన్ని ఎంతో గొప్పగా ధ్రువబేరము అంటారట. ఆ గర్భాలయంలోనే అక్కడే స్వామి చెంతనే ఉంటుంది మరొక బేరం. ఆ బేరాన్ని, బేరము అంటే విగ్రహం, ఆ విగ్రహాన్ని కౌతుకమూర్తి అని అంటారు. ఉత్సవమూర్తిగా తిరుమాడ వీధులలో ఊరేగించేటువంటి విగ్రహాన్ని ఉత్సవమూర్తి అంటారు. స్నపనకి ఉపకరించేటువంటి విగ్రహాన్ని స్నపన బేరము అని అంటారు. బలిహరణ ఇత్యాది కార్యాల్లో ఉపకరించే విగ్రహాన్ని బలిబేరము అని అంటారు. ఈ వివేకాన్ని కూడా చక్కగా పిల్లవాడు వైఖానస ఆగమాన్ని అధ్యయనం చేస్తూ ఉన్నాడు గనక చక్కనైనటువంటి వైఖానస ఆగమ విషయాలన్నీ కూడా తెలియజేశారు.